Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. Friends, ఈరోజు ఎంతో ఎమ్మీగా సాఫ్ట్గా ఉండే ఎగ్లెస్ బటర్ కేక్ని తయారు చేసుకుందాము. ఎగ్ తినని వాళ్ళకి ఈ కేక్ రెసిపీ ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కేక్ తయారు చేసుకోవడానికి అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒకే కప్పుతోనే నేను తీసుకుంటున్నాను. అంటే కప్పు కొలతలతో నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ని తీసుకుంటున్నాను. ముందుగా సగం కప్పు సాఫ్ట్ బటర్ని తీసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని తీసుకొని ఈ విధంగా బ్లెండర్తో బీట్ చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పౌడర్ షుగర్ని తీసుకోవాలి. చక్కెరను మిక్సీలో వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఒక కప్పు షుగర్ని ఈ వెన్నలో వేసుకొని ఈ షుగర్ అంతా బాగా కలిసిపోయేంత వరకు దీన్ని బీట్ చేసుకోవాలి. వెన్న చక్కెరను బాగా బీట్ చేయడానికి కనీసం ఒక పది నిమిషాలైనా పడుతుంది. ఇది బ్లెండర్తోనే చేసుకోవాలి, మిక్సీలో అయితే ఇది కుదరదు. షుగర్ కరిగిపోవడానికి ఒక చిన్న గ్లాసు పాలు కూడా యూస్ చేయాలి. పాలు వేసుకోవడం వల్ల ఒకటి షుగర్ బాగా కరిగిపోతుంది, ఇంకొకటి కేక్కి కొంచెం కమ్మదనం కూడా వస్తుంది. బటర్ బాగా లైట్ కలర్లో ఫ్లఫీగా తయారయ్యేంత వరకు మనం బీట్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఫ్లఫీగా తయారైపోయిందో. పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత ఇదే కప్పుతోనే ఒక కప్పు పెరుగును కూడా తీసుకోవాలి. పెరుగును కూడా కొద్దిగా వేసుకొని బ్లెండ్ చేసుకున్న తర్వాత దీనికి కావాల్సిన మైదా పిండిని జల్లించుకోవాలి.
ఇప్పుడు నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు మైదా పిండిని జల్లించుకుంటున్నాను. ఇందులో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, సగం స్పూన్ సోడా వేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులో పెరుగు, మైదా పిండిని ఒకదాని తర్వాత ఒకటి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మైదా పిండిని ఈ బటర్ మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ మనం పెరుగు వేసాం కదా, దాని తర్వాత కొద్దిగా పిండి వేసుకొని ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పెరుగు వేసుకొని తర్వాత పిండి వేసుకొని ఇలా రిపీట్ చేసుకుంటూ మొత్తం పిండినంతా వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. పిండి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు బ్లెండ్ చేసుకోకూడదు. పెరుగు, బేకింగ్ పౌడర్, సోడా ఇవన్నీ కలిస్తే కేక్ బాగా రైజ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అందుకే పెరుగు యూస్ చేయాలి. వెన్న బాగా బీట్ చేయడం వలన ఈ బ్యాటర్ కూడా చూడండి ఎంతో ఫ్లఫీగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం కొలతలు సరిగ్గా తీసుకోకుంటే పిండి కన్సిస్టెన్సీ గట్టిగా అవుతుంది. కాబట్టి కొలతలు కరెక్ట్గా తీసుకుంటే ఈ విధంగా పిండి అనేది ఫ్లఫీగా తయారైపోయి కేక్ కూడా చాలా సాఫ్ట్గా తయారవుతుంది. టూటీ ఫ్రూటీ కూడా వేసుకొని కలుపుకొని ఇప్పుడు దీన్ని బేక్ చేసుకోవాలి.
కేక్ గిన్నెకు వెన్న లేదా నెయ్యి రాసేసుకొని మైదా పిండిని జల్లుకొని ఈ విధంగా గిన్నెను రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కేక్ బ్యాటర్ని త్రీ బై ఫోర్త్ వేసేసి ఇప్పుడు దీన్ని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఉప్పు వేసుకొని గిన్నె వేడైన తర్వాత ఈ కేక్ టిన్ని కూడా పెట్టేసి మూత పెట్టేసి సిమ్లో ఉంచేసి నలభై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు దీన్ని బేక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇది బేక్ అయిందా లేదా అని చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బటర్ కేక్ రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video. Don't forget to subscribe, like and share.